24వ వచనం.
మోషే పెద్దవాడైనప్పుడు
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని అల్పకాలము
అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
పాపభోగం దేవుని ప్రజలతో శ్రమ అనుభవించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను. మనం గమనించినట్లయితే ప్రియులారా, ఏం చేస్తున్నారంటే ఆయన ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకోవడానికి ఒప్పుకోలేదట. దేని యందు దృష్టి ఉంచారు ఆయన? కలగబోవు ప్రతిఫలం గురించి. అంటే కనిపించే దాన్ని చూస్తున్నారు ఆయన, కనిపించని దాన్ని చూస్తున్నారు ఆయన? అందరూ చెప్పాలి, ఎలా చూస్తున్నారండి ఆయన? కనిపించే దాన్ని చూస్తున్నారా, కనిపించని దాన్ని చూస్తున్నారా ఆయన? దేని మీద దృష్టి ఉంచారు ఆయన? కనిపించని దాని మీద దృష్టి ఉంచారు తప్ప కనిపించే దాని మీద దృష్టి ఉంచలేదు. అంటే బాగా అర్థం కావాలంటేనండి, అక్కడ మోషే గారు ఇలా కూడా అనుకోవచ్చు. ఎలాగా మనం అనుకుంటున్నాం చూసారా, ఎలాగ ఇందాక మాట్లాడుకున్నట్టుగా అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు, చాలా బాగున్నాడు, మంచి జాబ్ చేస్తున్నాడు, మ్యారేజెస్ మ్యాచెస్ కూడా ఎలా తీసుకొస్తారో తెలుసా పెద్దవాళ్ళు? మంచి మ్యాచ్ అమ్మా, నెలకెంతో తెలుసా శాలరీ? 30,000. ఇంకొంతమంది చెప్తా ఉంటారు, నెలకెంతో తెలుసా శాలరీ? 60,000. మనకెంత వస్తుందమ్మా, మహా అయితే 10,000 వస్తుంది. నువ్వు అబ్బాయిని పెళ్లి చేసుకో, నీ జీవితం చాలా బాగుంటుంది. దేన్ని చూస్తున్నారు వాళ్ళు? డబ్బులను చూస్తున్నారు, కనిపించేటువంటి ధనాన్ని చూస్తున్నారు. అంతేగాని కనిపించినటువంటి క్యారెక్టర్ ఉంటుంది చూసారా, అది చూడట్లేదు వాళ్ళు. దేన్ని చూస్తున్నారు? కనిపించేటువంటి ధనాన్ని చూస్తున్నారు, కనిపించేటువంటి మనీని చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే మోషే గారు కూడా అలా చూడొచ్చండి. ఎలాగా? ఫరో కుమార్తె యొక్క కుమారుడు అని అంటే మామూలు విషయం అండి. ఆలోచన చేసినట్లయితే జస్ట్ ఒక నెల మంచి జాబ్ చేస్తేనే మనకు ఎంత వస్తుంది మనీ? ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీలో, ఎంఎన్సీ కంపెనీలోనే మనం జాబ్ చేసామనుకోండి, మినిమం ఒక 30,000 వస్తుందంటారా రాదంటారా? అయితే మనం ఆలోచన చేసినట్లయితే ఒక రాజుగా అక్కడ ఉన్నటువంటి జనాలు మొత్తాన్ని పరిపాలిస్తున్నాడు. అక్కడ ఎంతమంది ఉంటారు జనాలు? లక్షల్లో ఉంటారు. మనం గమనించినట్లయితే ఐగుప్తు నుంచి దేవుడు కనానికి నడిపించినప్పుడు కూడా లక్షల్లో ఉంటారు జనం, అవునా? ఇప్పుడు ఈ జనము ప్లస్ అక్కడ ఉన్నటువంటి జనం ఎంతమంది? ఐగుప్తులు ఇంకా చాలా మంది ఉంటారు కదా. వీళ్ళందరినీ కలుపుకుంటే లక్షల్లో ఉంటారు. వీళ్ళందరి మీద రాజుగా ఉండడం అంటే చిన్న విషయమా? ఆలోచించండి, చిన్న విషయం అదేమైనా? అతనికి ఉండేటువంటి ప్రత్యేకతలన్నీ కూడా చిన్నగా ఉంటాయి. ఏమైనా తినే ఫుడ్ ఏమన్నా చిన్నగా ఉంటుందా? మనం కొన్ని కొన్ని చోట్ల చదివితే కనుక పాత నిబంధనలోనే రాజు బల్ల దగ్గర భోజనాలు ఎంత బాగుంటాయంటే చాలా ఐటమ్స్ ఉంటాయి, చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. క్రొవ్విన ఎద్దు గురించి కానీ చాలా రకరకాలన్నీ ఉంటాయి. ఇప్పుడు మోషే గారు కూడా అవన్నీ కూడా ఆయన వెళ్ళి అనుభవించవచ్చు అంటారా లేదంటారా? కంటికి కనిపిస్తున్నాయి కదా అవన్నీ. కానీ ప్రియులారా, ఆయన కన్ను తేటగా ఉంది. దేని మీద ఉంచారు దృష్టి? ఆయన కలగబో బహుమానం మీద దృష్టి ఉంచారు. అంటే తేటగా కనిపించడం అంటే క్లారిటీగా ఆ అమ్మాయిని చూడడమో ఈ అమ్మాయిని చూడడమో కళ్ళు బాగా కనిపించడమో కాదండి. మరి తేటగా కనిపించడం అంటే ఏంటయ్యా అంటే దేవునికి సంబంధించినటువంటి వాటి మీద దృష్టి ఉంచడమే తేటగా కనిపించడం. తేటగా కనిపించడం అంటే జస్ట్ చూడడం కాదు, ఎండింగ్, స్టార్టింగ్ పై పైన చూడడం కాదు, ఎండింగ్ ఏమవుతుంది అనేది మనం చూడాలి. ఇక్కడ మోషే గారు ఏం చేశారు అంటే స్టార్టింగ్ చూసారా, ఎండింగ్ చూసారా? ఎండింగ్ చూసారు. ఓకే, నేను వీటన్నిటిని కూడా నేను అనుభవిస్తాను. ఫరో కుమార్తె యొక్క కుమారునిగా నేను వెళ్ళిపోయి ఏం చేస్తానంటే అక్కడ ఉంటాను, ఒక రాజుగా నేను ఉంటాను. అయితే నెక్స్ట్ ఏంటి? బాగా తింటాను. నెక్స్ట్ ఏంటి? మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుంటా. నెక్స్ట్ ఏంటి? చాలామందిని పెళ్లి చేసుకుంటా కావాలంటే. నెక్స్ట్ ఏంటి? చాలామంది పిల్లలు వస్తారు. నెక్స్ట్ ఏంటి? అమ్మో అక్కడ ఉండేటువంటి సుఖం మామూలుగా ఉండవు. అక్కడ ఉండేటువంటి అవన్నీ కూడా, నాకు ఉండేటువంటి అక్కడ ప్రత్యేకించినటువంటివన్నీ కూడా మామూలుగా ఉండవు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటి? మరణం వస్తుంది. నెక్స్ట్ ఏంటి? చచ్చిపోతా. నెక్స్ట్ ఏంటి? దేవుని యొక్క ఆజ్ఞలు ఫాలో లేదు కాబట్టి నరకానికి వెళ్తా. నెక్స్ట్ ఏంటి? యుగ యుగాలు కూడా కాలుతానే ఉంటాను. కాబట్టి అల్పకాలం ఇది ఫాలో అవడం, అల్పకాలం ఇవన్నీ నేను పాటించడం అవసరం అంటారా? అవసరం లేదు. నాకు బహుమానం కావాలి. కన్ను ఎలా ఉంది? దృష్టి అయింది చాలా తేటగా ఉంది కదా. తేటగా చూడడం అంటే ఏంటంటే అదండి, అంటే దేవునికి సంబంధించిన వాటి మీద దృష్టి ఉంచడమే తేటగా చూడడం.